అందరికీ నమస్కారం అండి. సింహరాశి మిత్రులారా, ఈరోజు మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మలుపు తిరగబోతుంది. మీరు చాలా కాలంగా కష్టపడుతున్నారు, ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్నారు, మోసాలను చూశారు, మీ మంచితనాన్ని చాలామంది ఉపయోగించుకున్నారు. కానీ ఇప్పుడు మీ కాలచక్రం పూర్తిగా మీ వైపు తిరుగుతుంది. మరి సింహరాశి వారికి సహజంగానే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. మరి మీరు గత కొంతకాలంగా మీ వెలుగుకు తగ్గట్టుగా, మీ ప్రతిభకు తగ్గట్టుగా, మీ తెలివికి తగ్గట్టుగా ఏ పని కూడా జరగట్లేదు. ఇప్పుడు దేవుడు మీకు ఒక తిరిగి ఒక మంచి స్థానాన్ని ఇవ్వబోతున్నాడు. మరి ఆ స్థానం ఏమిటి? మరి ఈ రోజున ఖచ్చితంగా గురువారం రెండు వేల ఇరవై ఆరు ఇరవై రెండో తారీఖున జనవరి నెలలో మీకు ఏ విధమైనటువంటి మార్పులు తిరగబోతున్నాయి? మరి అదేవిధంగా ఈ గురువారం నుంచి కూడా మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశాలు దక్కబోతున్నాయి. ఖచ్చితంగా మరి మీకు ఒక మంచి మూడు శుభవార్తలు వినబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు గురువారం ఇరవై రెండు నుంచి మరి రెండు వేల ఇరవై ఆరు మరి ముఖ్యంగా రేపు రాబోయేటువంటి రోజులో అంటే మనకి ఇరవై ఆరో తారీఖు దాకా కూడా మరి మీకు ఏ విధంగా మార్పులు చెందుతున్నాయి? మరి ఈ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ ఐదు రోజుల్లో మీకు అద్భుతాలు కొన్ని చూడబోతున్నారు. మరి ముఖ్యంగా కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ఆ శుభవార్తలు ఏమిటి? ఒక ఐదు శుభవార్తల నుంచి కూడా మీకు ఒక అద్భుతంగా ఉన్నాయి. మరి ఐదులో ఒక మూడు శుభవార్తలు మీ జీవితంలోనే ఒక గొప్ప మార్పులు కూడా తీసుకురాబోతున్నాయి. మరి ఆ శుభవార్తలు ఏమిటి? ఈ వీడియోని మీరు చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు పూర్తిగా మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక కొన్ని రహస్య సంకేతాలు కూడా ఇందులో ఉన్నాయి. మరి మీకు ఏ విధంగా మార్పులు ఉన్నాయి, ఆ విధమైనటువంటి మార్పులు ఏమేమి రకాలుగా ఉన్నాయి, అది మీకు ధనంలో ఏ విధమైనటువంటి మార్పు వస్తుంది, మరి ప్రేమ మరియు కుటుంబ విషయాల్లో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయి, మరి ఏ విధమైనటువంటి శుభవార్తలు మీకు ఉన్నాయి, మరి ముఖ్యంగా గౌరవం కానీ, న్యాయస్థానం కానీ, న్యాయ నాయకత్వ లక్షణాల్లో కానీ మీకు ఏ విధమైనటువంటి శుభవార్తలు కనిపిస్తున్నాయో మరి పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి మాదో చిన్న విన్నపం, మీరైతే ఎక్కడా కూడా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయొద్దు, స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాం క్లియర్గా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే మనకి ప్రకృతి ఎప్పుడూ కూడా మనకి కొన్ని సంకేతాలను ఇస్తూనే ఉంటుంది. మరి మన జీవితంలో కొత్త మలుపులు తిరగబోయే ముందు కొన్ని మార్పులు జరుగుతాయి. ఆకస్మికంగా మనకి కొంతమంది మనుషులు దూరం అవుతూ ఉంటారు. మరి ఒంటరితనం పెరుగుతుంది. మనసులో కొన్ని ఆలోచనలు కూడా పుడతాయి. ఏదో ఒక గొప్ప విషయం జరుగుతుందనే ఫీలింగ్ ఉంటుంది, కానీ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇలాంటి మీకు ఎన్నో సందర్భాల్లో జరిగే ఉంటాయి. మరి ఇవన్నీ కూడా ఈరోజు మీకు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ జీవితంలో రాబోయేటువంటి అతి మూడు పెద్ద శుభవార్తలు, ఆ శుభవార్తల వల్ల మీ జీవితం ఎలా మారుతుంది, మరి మీరు ఎంత ఎలా సిద్ధంగా ఉండాలి అనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. అందులో ముఖ్యంగా శుభవార్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మొదటిది, ఆర్థికంగా గొప్ప మార్పు రాబోతుంది. చాలామందికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంటారు, చాలా సమస్యలు పడుతుంటారు. చాలా వరకు నష్టాలు, ఇబ్బందులు, అసలు మన కెరియర్ ఏమన్నా మారు మారుతుందా లేదా? అంటే మన కెరియర్ మారాలన్నా, మన జీవితం బాగుండాలన్నా ముందు ఆర్థికంగా బాగుండాలి. మరి మీ డబ్బు పరిస్థితులు పూర్తిగా మారిపోబోతున్నాయి. ఇప్పటి వరకు మీకు అప్పులు పడ్డారు, ఆదాయం సరిపోవట్లేదు, మరి కష్టపడినా కూడా ఫలితం రాలేదు, అవసరాలు కూడా ఇబ్బంది పెట్టాయి, మిమ్మల్ని మానసిక ఒత్తిడిలోకి తీసుకువెళ్ళాయి. అన్నీ కూడా మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, మానసిక సమస్యలు మీకు కలిగించాయి. మరి ఇవన్నీ ఒక ముగింపుకి రాబోతున్నాయి. మరి ఆ ముగింపు ఆకస్మికంగా ఒక కొత్త అవకాశాలు మీకు తెరుచుకోబోతున్నాయి. మరి అవకాశాలు ఏంటంటే మీ డబ్బు కానీ, మీ యొక్క పని కానీ, మీ జీవన స్థాయి గురించి కానీ ఇంతకాలం మీరు ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు. డబ్బు రావడం కన్నా ఖర్చులు ఎక్కువగా అవ్వడం మీరు చూశారు. చేసిన పనికి సరైన విలువ లేకపోవడము చూశారు. ఎదుటి వాళ్ళ చేతిలో తక్కువగా మాట్లాడబడడము చూశారు. ఇవన్నీ కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాయి. కానీ ఈ జనవరి ఇరవై రెండు తర్వాత మీ పరిస్థితి ఒక్కసారిగా మారడం కూడా మొదలవుతుంది. ముఖ్యంగా మీకు జాబ్ ప్రమోషన్ లేదా ఒక మంచి ఆఫర్ రావడం, మరి వ్యాపారంలో కొత్త అవకాశాలు రావడం, అనుకోకుండా వచ్చినటువంటి ఆదాయ మార్గాలు తెలుసుకోవడం, ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, ఇవన్నీ కూడా ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ లేదా ఒక పరిచయ మార్గంలోనే చూపించబోతుంది. ఈ ఆగిపోయిన డబ్బు ముందుకు సాగుతుంది అనడానికి గల కారణాలు ఏంటంటే పెట్టుబడి లేదా బిజినెస్ ఐడియాలు బలంగా పనిచేయడం. ఇవి మీ యొక్క జీవితంలోనే ఒక కొత్త మలుపులు, కొత్త ఆలోచనలుగా మారుతున్నాయి. మీ ధైర్యము పెరుగుతుంది, మీ కుటుంబంలో ఆనందము పెరుగుతూ ఉంటుంది మిత్రమా. మరి ఇవన్నీ కూడా ఒక్కసారిగా కాకపోయినా ఒకటి తర్వాత ఒకటి జరిగేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. శుభవార్తలు మీ శ్రమకు వచ్చినటువంటి ఫలితం అదృష్టంగా ఒక్కసారిగా కాదు, మీ ఓర్పు మీ పరీక్షించినట్టు తర్వాతే మీ వైపు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ చాలామందికి ఒక సందేహం వస్తుంది, ఇంత బాగుంటే ఇప్పటి వరకు ఎందుకు రాలేదు? మరి దానికి సరైన సమాధానం ఒకటే, మీ జీవితంలో ఇప్పుడే ఈ స్థాయికి రావాలి, ఇంత ముందుకు వస్తే మీరు దీన్ని నిలబెట్టుకోలేకపోయారు. గతంలో కూడా వచ్చింది మీకు ఇలాంటి అవకాశాలు, కానీ మీరు నిలబెట్టుకోలేకపోయారు. ఇది మాత్రం మీరు మానసికంగా, ఆర్థికంగా, ఆలోచనలో బలంగా ఉన్నారు కాబట్టే ఈ యొక్క శుభవార్త మీకు ఈ యొక్క జనవరి నెల నుంచే మీకు అందబోతుంది. ఈ శుభవార్త వల్ల మీరు చిన్నగా మొదలుపెట్టిన పని కూడా పెద్దగా మారుతుంది. దీనివలన మీకు కలిగి కలిగేటువంటి మార్పులు ఏ విధంగా ఉన్నాయంటే ఆర్థిక భద్రత, కుటుంబ గౌరవం, ఆత్మవిశ్వాసం, భవిష్యత్తుపై ఒక నమ్మకం కూడా పెరుగుతుంది. దేవుడు మీ సహనాన్ని పరీక్షించాడు, ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఇక రెండవ అతిపెద్ద శుభవార్త, చాలామందికి సంబంధాలు, కుటుంబం, వ్యక్తిగత జీవితంలో బాగుపడాలని కోరుకుంటుంది. మరి ఇది హృదయానికి సంబంధించినది కనుక ఇంతకాలం మీ జీవితంలో నమ్మకం మోసం అయింది. మీరు ఇచ్చిన ప్రేమ అదే స్థాయిలో స్పందన రాలేదు. కొంతకాలం కొంతమంది కొంత మీ మంచితనాన్ని బలహీనతగా కూడా ఉపయోగించుకున్నారు. దీనివల్ల మీరు లోపల అలసిపోయారు. బయట నవ్వినా లోపల ఒంటరిగా అనిపించింది. కానీ ఈ జనవరి ఇరవై రెండు తర్వాత మీకు ఒక చాప్టర్ మొదలవుతుంది. అది నిజమైన మనుషులు మీ జీవితంలోకి రావడం, తప్పుడు వ్యక్తులు దూరం అవడం, మరి కుటుంబాల్లో అపార్థం తొలగిపోవడం, ప్రేమ, గౌరవం రెండు ఒక్కసారి కూడా మీకు వస్తుంటుంది. మరి నిజమైన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీరు అర్థం చేసుకునే మనిషి లభిస్తారు. పాత బాధలు మాయమవుతాయి. మనసు ప్రశాంతంగా మారుతుంది. కొంతమందిలో పెళ్లి శుభవార్తలు కావచ్చు, కొంతమందిలో ప్రేమ శుభవార్తలు కావచ్చు, కొంతమందికి కుటుంబ కలహాలు ఏదైతే ఉన్నాయో అవి ముగింపు కావచ్చు. కొంతమందిలో దూరమైన వాళ్ళు కూడా తిరిగి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యమా మిత్రమా, ఇది చాలా ముఖ్యమైనటువంటి శుభవార్త. ఎందుకంటే డబ్బు వచ్చినా మనసు ప్రశాంతత లేకపోతే జీవితం భారంగానే మారిపోతుంది. ఇప్పుడు మాత్రం మీ మనసు భారం తగ్గేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఇది మీ విలువలు గుర్తించేటువంటి వ్యక్తులు మీ దగ్గరికి రావడం చాలా అభివృద్ధికరమే. ఇది మీ జీవితంలో మంచి బంధాలు ఏర్పరచుకునేటువంటి సమయం. ఇది ఏ రూపంలో వచ్చినా సరే ఈ శుభవార్త మీకైతే మంచి మనశ్శాంతిని అయితే ఇస్తుంది అనడానికి ఏమాత్రం సంశయం లేదు. ఇక మూడవది శుభవార్తగా మనం చూసుకుంటే గౌరవం మరియు అదృష్ట రాజయోగం, భవిష్యత్తులో ఒక స్థిరత్వం. జీవితమే ఒక లక్ష్యంగా మార్చుకుంటారు చాలామంది. ఇందులో మిగతా రెండింటి కంటే కూడా చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఇది భవిష్యత్తులో మొత్తం మీద ఆధారపడి ఉంటుంది కనుకే మరి చూపిస్తుంటుంది. ఇంతకాలం మీరు ఏ పని మొదలుపెట్టినా చివరికి చివరి నిమిషం ఒక అడ్డంకి వచ్చింది. అదే విధి పరీక్ష. మరి చేసే పనులు సక్సెస్ రేటు లేకపోవడం, మరి తీసుకున్న నిర్ణయాలు సరిగ్గా వర్క్ అవ్వకపోవడం, మరి అదృష్టం సహకరించకపోవడం, అనుకోకుండా సరైన సమయాల్లో సరైన వ్యక్తులు కలవకపోవడం. మరి ఇది మీకు ఏ విధంగా నష్టాలు కలిగించంటే మీరు విలువ లేనట్టే ఫీల్ అయ్యారు. మీ మాటలకి విలువ లేకపోయింది. అవమానాలు ఎదురయ్యాయి. మీ ప్రతిభ గుర్తించబడలేదు. కానీ ఇప్పుడు మాత్రం మరి మీ జీవితంలో మీ టాలెంట్ గుర్తించబడుతుంది. మీ పేరు వెలుగులోకి వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఇతరుల ప్రేరణగా నిలబడుతూ ఉంటారు. మరి ఇప్పుడే చాలామంది ఇక్కడే తప్పు చేస్తుంటారు. అవకాశం వచ్చినప్పుడు భయం వల్ల ముందుకు అడుగు వేయరు. కానీ అలా మీరు చేయకండి. ఈ కాలం మీకు సహకరిస్తుంది. మీ నిర్ణయాలు విధి కూడా మీకు ఒక చెప్తుంది. ఇదే అసలైన అదృష్ట రాజయోగంగా నిలబడుతూ ఉంటుంది. చేసే పనులలో సక్సెస్ రేటు పెరిగి అదృష్టం సహకరించి అనుకోకుండా సరైన సమయాల్లో మీకు మంచి వ్యక్తులు కూడా దగ్గరవుతారు. ఇది మీకు లైఫ్లో కూడా ఒక గొప్ప మేలు చేస్తుంది అనడానికి ఇదొక అవకాశం. ఈ శుభవార్తల వల్ల మీకు ఏం మేలు కలుగుతుంది అంటే సామాజికంగా గౌరవం పెరుగుతుంది, ఆత్మ గౌరవం పెరుగుతుంది, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి, జీవితంలో మరింత లక్ష్యం స్పష్టత వస్తుంది. మీరు పుట్టింది సాధారణంగా కాదని మీకే అర్థమవుతుంది. ఒక ప్రత్యేకతని మీరే తెలుసుకుంటారు మిత్రమా. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే ఇప్పటి వరకు మీరు విన్నారంటే ఈ వీడియో మీకోసమే అని అర్థం. ఎందుకంటే మీ రాశి వారి జీవితంలో ఇంత పెద్ద మార్పులు రాబోతుందని ఈ సమాచారం ఒకరికొకరు కూడా ఉపయోగపరచుకోవాలి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే మిత్రమా, మీరు కనుక ఈ వీడియో కనుక చూస్తుంటే దయచేసి లైక్ చేయండి. మరి అలాగే మీ కుటుంబ సభ్యులకు, మరి స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి నిజమైన జ్యోతిష విశ్లేషణలు కావాలంటే మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో జరగబోయేటువంటి మార్పులు మంచికి ఈ యొక్క వీడియో మీకు ఒక సంతకం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరు నమ్మకం ఉంచండి, ఓర్పుగా ఉండండి, మంచి పనులు చేయండి, భయాన్ని వదిలేయండి. మీ సమయం దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా మీరైతే మంచి డెవలప్మెంట్లోకి అయితే అవుతారు. స్వస్తి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.